శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha. ఇంట్లో ఏదైనా వస్తువు పోయినా, ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయినా, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా, ధర్మముగా రావాల్సిన పైకము, ఉద్యోగము, వస్తువులు, పశువులు, వివాహము కావలసిన వారు ఇప్పుడు తెలుసుకోబోయే ఒక్క పని చేస్తే వారు పోగొట్టుకున్నవే కాక ధర్మబద్ధంగా వారికి రావాల్సినవన్నీ పొందగలుగుతారు. ఇవన్నీ పొందడానికి చేయవలసిన ఒకే ఒక్క పని ఏమిటంటే కార్తవీర్యార్జున ద్వాదశనామ స్తోత్రం పఠించడం. ఈ స్తోత్రాన్ని స్నానం చేసి శుచిగా మనస్ఫూర్తిగా ఒక్కసారి పఠించినా పోయినవి తిరిగి మనకి దొరుకుతాయి. అది డబ్బైనా, మనశ్శాంతైనా, లేదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళైనా, ఇంట్లో పోగొట్టుకున్న వస్తువైనా, ఏదైనా సమస్య అయినా దానికి పరిష్కారం తప్పకుండా లభిస్తుంది అని శాస్త్రం చెబుతోంది. మనస్సులో కోరిక చెప్పుకున్న తరువాత ఈ స్తోత్రాన్ని పఠిస్తే పోయినవన్నీ మనకి తిరిగి దక్కుతాయి. దీపప్రియో కార్తవీర్యార్జునః అని శాస్త్రం చెబుతోంది. అంటే దీపారాధన చేసి దీపారాధన ఎదురుగా కూర్చొని ఈ స్తోత్రం పఠిస్తే వెంటనే ఫలితం లభిస్తుంది. అసలు కార్తవీర్యార్జునుడు ఎవరు అని అంటే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి కుడి చేతిలో ఉండే సుదర్శన చక్రం యొక్క అంశ. తాను విష్ణుమూర్తి చేతిలో ఉండడం వల్లే విష్ణుమూర్తి రాక్షసులని సంహరించగలుగుతున్నాడు అనే గర్వం ఏర్పడడంతో అది గ్రహించిన విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని మనిషిగా పుట్టమని ఆదేశిస్తాడు. కానీ భూలోకంలో మనిషిగా పుట్టిన కార్తవీర్యార్జునుడికి చేతులు ఉండవు. చేతులు లేకుండా పుట్టిన ఇతను దత్తాత్రేయుడిని పూజించి 1000 చేతులు కలవాడిగా మారతాడు. అందుకే ఈయనని సహస్రబాహు అని కూడా అంటారు. అంతేకాకుండా తనకి కేవలం శ్రీహరి చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో మరణం రాకుండా ఉండేలా వరాన్ని కూడా పొందుతాడు ఈయన. కార్తవీర్యార్జునుడు ఎంత బలశాలి అంటే అతి పరాక్రమవంతుడైన రావణాసురుడిని కూడా ఒక యుద్ధంలో బంధించి తన రాజ్యానికి తీసుకొని వెళ్ళి తరువాత పులస్త్య మహర్షి అభ్యర్థన విని అతనిని వదిలేస్తాడు. కార్తవీర్యార్జునుడు కృతవీర్యుని కొడుకు, హైహయ వంశరాజు. ఆయన అసలు పేరు అర్జునుడు. వింధ్య పర్వతానికి దక్షిణంగా ఉన్న నర్మదా నది తీరములోని మాహిష్మతీపురం ఈయన రాజధాని. ఈయన పురోహితుడు గర్గ మహర్షి. ఒకసారి కార్తవీర్యుడు వేట కోసమై అడవికి వెళ్తాడు. అక్కడ అలసిపోయి దగ్గరలో ఉన్న జమదగ్ని మహర్షి ఆశ్రమానికి వెళ్ళిన కార్తవీర్యునికి స్వాగతం పలికి జమదగ్ని విశేషమైన విందు పెడతాడు. అంత రుచికరమైన ఆహార పదార్థాలు కామధేనువు సంతతి అయిన గోమాత ద్వారా లభించాయన్న నిజం తెలుసుకొని దానిని తనకి ఇచ్చేయమని అడుగుతాడు కార్తవీర్యార్జునుడు. అందుకు జమదగ్ని నిరాకరించడంతో మహర్షి తలను ఖండించి ఆ గోమాతను తీసుకొని వెళ్ళిపోతాడు కార్తవీర్యార్జునుడు. జమదగ్ని యొక్క ఆశ్రమానికి తిరిగి వచ్చిన జమదగ్ని కొడుకు పరశురాముడు విషయమంతా తెలుసుకొని కార్తవీర్యునితో పాటు 21 సార్లు భూమండలాన్ని పరిపాలించే క్షత్రియులని చంపుతాను అని శపథం పూనుతాడు. అన్నమాట ప్రకారమే కార్తవీర్యుడిని సంహరిస్తాడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం కావటంతో కార్తవీర్యుని కోరిక కూడా తీరి మళ్ళీ శ్రీహరి చేతిలో సుదర్శనుడిగా మారి గర్వం విడిచిపెట్టి తన జన్మ సార్థకం చేసుకుంటాడు. అలా అతిబల పరాక్రముడు అయిన కార్తవీర్యుడు తనకు లేని చేతులని తపస్సు చేసి పొందటమే కాకుండా శ్రీహరి చేతిలో ప్రాణాలు విడిచి మళ్ళీ ఆయన కుడి చేతిలోనే సుదర్శన చక్రమై ఆజన్మాంతం నిలిచి ఉంటాడు. కార్తవీర్య ద్వాదశనామ స్తోత్రం.
కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యః ఖలద్వేషీ కృతవీర్యసుతో బలీ సహస్రబాహుః శత్రుఘ్నో రక్తవాసా ధనుర్ధరః రక్తగంధో రక్తమాల్యో రాజా స్మరురభీష్టదః. ద్వాదశైతాని నామాని కార్తవీర్యస్య యః పఠేత్ అనష్టద్రవ్యత్రాతస్య నష్టస్య పునరాగమః సంపదస్తస్య జాయంతే జనాస్తస్య వశే సదా ఆనయత్యాసు దూరస్థం క్షేమలాభయుతం ప్రియం. కార్తవీర్య మహాబాహో సర్వదిష్టవిబర్హనా సర్వం రక్ష సదా తిష్ట దుష్టాన్నాశయ పాహి మాం. సహస్రబాహుససరం మహితం సచాపం రక్తాంబరం రక్తకిరీటకుండలం చోరాదిదుష్టభయనాశం ఇష్టదం తం ధ్యాయేత్ మహాబలవిజృంభితకార్తవీర్యం. యస్య స్మరణమాత్రేణ సర్వదుఃఖక్షయో భవేత్. యన్నామాని మహావీర్యస్య అర్జునః కృతవీర్యవాన్. హైహయాధిపతే స్తోత్రం సహస్రావృత్తికారితం వాంఛితార్థప్రదం నృణాం స్వరాజ్యం సుకృతం యది.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.